Hello, welcome back to Gangotriram channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. మీకైతే నా ఛానల్ అయితే నచ్చుతుంది. అలాగే ఈరోజు వీడియోలో అయితే నేనైతే మా బాబు కోసం కిచిడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయాల్సిందే. మా వాడైతే చాలా ఇష్టంగా తిన్నాడు. దానికోసం అని చెప్పి నేను ఒక బీట్రూట్, ఒక బంగాళదుంప, క్యారెట్, రెండు ఉల్లిపాయలు, టమాటో, మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కుక్కర్ గిన్నె అయితే పెట్టి ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ అయితే పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ కూడా అయితే వేసుకోవాలన్నమాట. బీట్రూట్ అయితే నేను ఇక్కడ ముక్కలుగా కట్ చేశాను, అది కొంచెం ఉడకలేదన్నమాట. కాబట్టి మీరు దాన్ని కోరేసి అయితే వేయండి అనమాట. నెక్స్ట్ టైం వండినప్పుడు నేను దాన్ని బీట్రూట్ కోరి వేసాను, అప్పుడైతే బాగా ఉడికిపోయింది అనమాట. అసలు మొత్తం రైస్ అంతట్లో కూడా పట్టేసింది. ఇంకా అవి మగ్గిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, జీలకర్ర అయితే వేసి బాగా దంచుకున్నాను. ఇలా దంచుకుని వేయడం వల్ల ఏంటంటే ఆ రైస్ అంతట్లో కూడా బాగా పడుతుంది, పిల్లలకి పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. అదే ఆకు ఆకులా ఉంటే వాళ్ళు ఊసేస్తారు కదా, అందుకని చెప్పేసి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much. అలాగే ఇంకా ఎవరైతే చేసుకోలేదో ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయమని అయితే అడుగుతున్నాను. ఇంకా తర్వాత అది దంచిన వెల్లుల్లి, కరివేపాకు ఈ పేస్ట్ని అయితే అందులో వేసేసి గరిటెతో తిప్పి కొంతసేపు అయితే మగ్గించుకోవాలన్నమాట. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి కిచిడీలాగా, పెద్దవాళ్ళకైతే వెజిటేబుల్ బిర్యానీలా అయితే ఉంది. నేను మా వాడికి పెట్టిన తర్వాత లాస్ట్లో నేను కొంచెం కర్డ్ అయితే వేసుకుని తిన్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను బాగానే సపోర్ట్ చేస్తున్నారు, కానీ నా సబ్స్క్రైబర్సే నాకైతే లైక్స్ అయితే ఇవ్వడం లేదు. ప్లీజ్ మీరు వీడియో చూసినామంటే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి అయితే పాస్ అవుతుంది. అలాగే తర్వాత మగ్గిన తర్వాత సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ముందుగా పెసరపప్పు బియ్యం రెండుసార్లు వాష్ చేసుకుని నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న రైస్ని పెసరపప్పుని కూడా అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం వాటరు అంటే అన్నం పొడి పొడిలాడేలా అయితే వాటర్ అయితే పోసుకున్నాను. మీకు ఇంకా మెత్తగా అయ్యేలా అయితే ఇంకొన్ని వాటర్ ఎక్కువ అయితే పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా వాటర్ పోసుకున్న తర్వాత దాంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే పోసుకున్నాను. ముందుగానే ఎందుకు పోసుకున్నానంటే మా వాడు నెయ్యి స్మెల్ వస్తే తినడనమాట. ఉడికిపోయిన తర్వాత నెయ్యి వేస్తే అది నెయ్యి స్మెల్ వచ్చేస్తుంది. అదే ఇలా ఉడికేటప్పుడు నెయ్యి వేస్తే అది స్మెల్ అంత రాదనమాట. స్మెల్ రాకుండా వాళ్ళకి హెల్తీగా చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని హైలో పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ అయితే రానిస్తే కిచిడి అయితే రెడీ అయిపోతుంది. రెసిపీ మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, బీట్రూటే కొంచెం నేను చెప్పాను కదా కొంచెం ఉడకలేదనమాట. అంటే ఉడికింది కానీ కొంచెం గట్టిగా ఉంది. క్యారెట్ అయితే మొత్తం ఉడికిపోయింది, ఇంకా మిగతావన్నీ కూడా ఉడికిపోయినాయి. నెక్స్ట్ టైం బీట్రూట్ అయితే కోరేసి అయితే వేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి.